అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో 2022 సమయాల్లో జిల్లాల పునర్విభజన జరిగింది. అంటే రాష్ట్రం విడిపోయాక 12 జిల్లాలు మాత్రమే ఉన్నాయి. జిల్లాలు పెద్దవిగా ఉన్నాయి, జిల్లా హెడ్ క్వార్టర్లు మరీ కొంత ప్రాంతాలకు దూరంగా ఉన్నాయి అంటూ కొన్ని ప్రాంతాలని చీల్చి ఒక కొత్త జిల్లాలుగా, అంటే ఒక పార్లమెంటు స్థానం ఒక జిల్లాగా ప్రభుత్వం, నాటి ప్రభుత్వం అంటే ysrcp గవర్నమెంట్ దాన్ని నిర్ణయించింది. అది సమర్థవంతంగా నడిపించారు. అయితే 2-3 జిల్లాల్లో కొంచెం సమస్యలు ఉన్నప్పటికీ అది ఎటువంటి సరే తర్వాత అక్కడ ప్రజలు స్వాగతించారు. ప్రస్తుతానికి జిల్లాలు మారిని అని సంతోషపడ్డారు. కొన్ని చోట్ల ఇబ్బంది జరిగినా కూడా నెట్టుకుపోతున్నారు. సో ఇప్పుడు అయితే కూటమి ప్రభుత్వం నాడు ప్రతిపక్షంలో ఉంది కనుక మేము వచ్చిన తర్వాత కొన్ని చోట్ల ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఖచ్చితంగా జిల్లాలను మారుస్తాము. ఎంపీ స్థానమే జిల్లా కాదు, నగరం పెద్దదై ఉండి అది మెయిన్ జిల్లాకి చాలా దూరం, దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు పైన కానీ ఉండగలిగితే అలాంటి ప్రాంతాన్ని ఒక జిల్లాగా ప్రకటించే పరిస్థితులు చేయొచ్చు. సో దానికి మేము సహకరిస్తాము, మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి నాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు చెప్పడం జరిగింది. అనుకున్న రీతిగానే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసిందని చెప్పొచ్చు. ప్రణాళికలన్నీ సిద్ధం చేశారు. రేపు 10వ తారీఖు దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా వెలువరిస్తున్నారు. సో ఇప్పుడు కొత్త జిల్లాలుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి Markapuram జిల్లా, మార్కాపురాన్ని ఒక జిల్లాగా ప్రకటించే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నారు. ఇక అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మరో పెద్ద నగరం Madanapalli, మదనపల్లిని కూడా ఒక జిల్లాగా ప్రకటించే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన ప్రణాళికలన్నీ కూడా క్లియర్ చేశారు. రేపు 10వ తారీఖు అధికారికంగా ఈ రెండు జిల్లాలను మాత్రం ఫస్ట్ మొదటి దశలో వెలువరించనున్నారు. సో దీనికి సంబంధించి ఆ శాసనసభ తీర్మానం కావచ్చు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దీనికి సంబంధించి చేసినటువంటి ఎక్సర్సైజ్ అంతా కూడా ఫలించిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద త్వరలో Markapur, Madanapalli ఈ రెండు కూడా కొత్త జిల్లాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూడబోతున్నారు. సో ఇంకా జిల్లాలు చేయవలసినటువంటి పాడేరు, మన్యం ఇలాంటి ప్రాంతాల్లో కొంచెం డిస్టర్బెన్స్ ఇంకా ఉంది జిల్లాలకు సంబంధించి. ఇవి కూడా త్వరలో కూటమి ప్రభుత్వం నెరవేర్చే దిశగా అడుగులు వేసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. దానికి కూడా ప్రతిపాదనలు, ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు కూడా సమాచారం. అయితే మొదటగా మాత్రం Madanapalli, మార్కాపురాన్ని మొదటగా జిల్లాగా ప్రకటిస్తారనేది 10వ తారీఖు డిసైడ్ కానుందన్నమాట.